Nellore జిల్లా వింజమూరు మండలం శంఖవరం గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన మాతంగి చిన్న నరసయ్య తన ఇంటి పక్కన కాపురం ఉన్న బక్క సంపూర్ణ, బక్క నరసయ్య దంపతులు తన ఇంటికి వెళ్లే దారిలో ఫెన్సింగ్ వేసి తన ఇంటికి దారి లేకుండా చేశారని ఎంఆర్ఓకి, ఎండీఓకి ఫిర్యాదు చేశారు. అధికారులు సూచించినప్పటికీ వారు ఫెన్సింగ్ తీసివేయడానికి నిరాకరించారు. ఇదే విషయాన్ని కలెక్టర్ దృష్టికి గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఫెన్సింగ్ తొలగించడానికి ఎంఆర్ఓకి ఆదేశాలు ఇచ్చినప్పటికీ వారు కలెక్టర్ ఆదేశాలను బేఖాతరు చేశారు. తాను ఎన్నిసార్లు ఎంఆర్ఓకి ఫిర్యాదులు చేసినా వారు పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా కలెక్టర్ ఆదేశాలను పాటించి బక్క సంపూర్ణ, బక్క నరసయ్య మీద చర్యలు తీసుకోవాల్సిందిగా, తన ఇంటి దారిలో వేసిన ఫెన్సింగ్ తొలగించవలసిందిగా మాతంగి చిన్న నరసయ్య మీడియా ముఖ్యంగా తన బాధను వెళ్లగక్కారు.
వింజమూరు మండలం శంఖవరం గ్రామ ఎస్సీ కాలనీకి సంబంధించిన నా పేరు మాతంగి చిన్ననరసయ్య. మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున నా ఇంటి పక్కన ఉన్నటువంటి బజారును బక్కా సంపూర్ణ, బక్కా నర్సయ్య అని వాళ్ళిద్దరూ ఫెన్సింగ్ వేసి నా చుట్టూ నన్ను దారి లేకుండా అడ్డగించినారు. అప్పుడు నేను వెమ్మటే ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి అర్జీ విన్నపించుకున్నాను. వారు వచ్చి విఆర్ సర్వేరు విఆర్ఓ వాళ్ళు వచ్చి దాన్ని సర్వే చేయగా అది నూట పన్నెండు సర్వే నెంబరు వంకపారంపోకు దారిగా నిర్ధారించినప్పటికి కూడా ఆ బక్క సంపూర్ణ, బక్క నర్సయ్య ఫెన్సింగ్ని తీయడానికి నిరాకరించినారు. అప్పుడు అధికారులు కూడా తిరిగి మళ్ళీ వెళ్ళిపోయారు. నేను అప్పుడు ఎంఆర్ఓ కాడికి పోయి ఎంఆర్ఓతో కూడా అడిగినట్లయితే, నువ్వు పోవయ్యా, బాగా చెప్పినావు కానీ మీ నంగనాసి మాటలన్నీ మా కాడ మాట్లాడొద్దు, మీరు వెళ్ళండి బయటికి అని చెప్పని ఎంఆర్ఓ గారు చెప్పారు. నేను నాకు ఏ ఏ ఏ గత్యంతరం లేక నేను తర్వాత మన కలెక్టర్ గారు కలెక్టర్ గారిని పది రెండు రెండు వేల ఇరవై ఐదున కలెక్టర్ గారిని గ్రీవెన్స్లో కలవగా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి వెంటనే ఫెన్సింగ్ని తీసి వాళ్ళు ఎవరైనా అడ్డుకున్నట్లయితే బైండ్ వారు కేసు వాళ్ళ మీద మోపమని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. అయినప్పటికి కూడా ఎంఆర్ఓ గారు అస్సలు స్పందించడం లేదు. నన్ను రోజు తిప్పుకుంటానే ఉన్నాడు. నేను వికలాంగుణ్ణి, మా ఆడ మా భార్యకి ఆరోగ్యం బాగలేదు, నాకు ఆరోగ్యం బాగలేదు, నేను తిరగలేక నానాక అవస్థలు పడతా ఉన్నా. తర్వాత మళ్ళా పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదున మళ్ళా గ్రీవెన్స్ డేకి కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాను. కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరలా చెప్పి ఇట్లాంటిది కానీ మళ్ళా రిపీట్ అయితే సహించేది లేదు, వెమ్మటే పోయి తీసి నాకు వాట్సాప్ పెట్టమని మన కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి అధికారులందరూ కూడా నాకు నాకు నేను వికలాంగుడైనటువంటి నన్ను ఆదరించవలసిందిగా నేను కోరుతున్నాను. నాకు దారిని చూపించాలని నేను మరీ మరీ కోరుతున్నాను. ఇట్లా విలేజ్ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల మాట ఎంఆర్ఓ గారు విని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి నాకు దయచేసి అధికారులు ఇప్పుడైనా స్పందించి నాకు దారిని సమకూర్చాలని తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.